న్యూస్ ప్రస్తుతం పోలీసుల అదుపులోనే ఉన్న జానీ మాస్టర్ ను కాసేపట్లో నార్సింగ్ పిఎస్ కు తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. నిన్న గోవాలో జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసిన పోలీసులు అక్కడి నుంచి రోడ్డు మార్గాన హైదరాబాద్ తీసుకొచ్చారు. కాగా హైదరాబాద్ లోని రహస్య ప్రాంతంలో జానీ మాస్టర్ ను విచారించినట్లు తెలుస్తుంది. ఇవాళ రంగారెడ్డి జిల్లా కోర్టులో జానీ మాస్టర్ ను హాజరుపరచనున్నారు నార్సింగ్ పోలీసులు. ఇప్పటికే జానీ మాస్టర్ పై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. నిన్న నార్సింగ్ పిఎస్ కు johnny master భార్య రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. బాధితురాలి స్టేట్మెంట్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. జానీ మాస్టర్ తో పాటు ఆయన భార్య సుమలత అలియాస్ అయేషా కూడా తనను వేధించినట్లు బాధితురాలు చెప్పడంతో ఆ కోణంలోనూ విచారణ చేపడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాణప్రతాప్ అందిస్తారు. రాణప్రతాప్, చెప్పండి, అయితే జానీ మాస్టర్ కి సంబంధించి నిన్న గోవాలో అయితే జానీ మాస్టర్ ను అరెస్ట్ చేశారు. ఈ రోజు ఆయన ప్రస్తుతం పోలీసుల అదుపులోనే ఉన్నారు. దీనికి సంబంధించి తాజా డీటెయిల్స్ ఏంటి?
సో నిన్న 11 గంటలకి గోవాలో జానీ మాస్టర్ని అదుపులోకి తీసుకున్న తర్వాత అక్కడ లోకల్గా ఉన్నటువంటి కోర్టు కూడా ఆయన్ని హాజరుపరిచారు. అక్కడి నుంచి కూడా పీటీ వారెంట్ తీసుకుని ఆయన్ని రోడ్డు మార్గాన్ని కూడా గోవా నుంచి కూడా హైదరాబాద్కి ఉదయాన్నే 4 గంటలకి తీసుకొచ్చినట్టుగా మనకు సమాచారం అవుతుంది. అయితే ఉదయాన్నే తీసుకొచ్చిన తర్వాత మొదటగా డీసీపీ ఆఫీస్ దగ్గర తీసుకెళ్లారు. డీసీపీ ఆఫీస్లో కొద్దిసేపు పెట్టిన తర్వాత మరొక రహస్య ప్లేస్కి ఇప్పుడు జానీ మాస్టర్ని తీసుకెళ్ళినట్టుగా సమాచారం అవుతుంది. ప్రస్తుతం అయితే జానీ మాస్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పినట్టుగా తెలుస్తుంది. రెస్ట్ తీసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత విచారణ అనేది స్టార్ట్ కాబోతుంది. విచారణలో ఇప్పటి వరకు అయితే విక్టిమ్ ఇచ్చిన బట్టి ఏదైతే ప్రూఫ్స్ ఉన్నాయో ఆ ప్రూఫ్స్ని బేస్ చేసుకొని అతన్ని క్వశ్చన్ చేయబోతున్నారు. అయితే నిన్న కూడా మాట్లాడేటప్పుడు కానీ టీంతో కానీ లేకపోతే విచారణలో నిన్న ఉదయం చెప్పినప్పుడు కూడా కొంతవరకు కూడా అతను తాను చేసినటువంటి నేరం పైన కూడా ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అవంతా కూడా మ్యూచువల్ కన్సెంట్తో కొన్ని జరిగినాయి. కాకపోతే పోక్సో అలాంటివి మేము ఎప్పుడూ చేయలేదు, దాంతోపాటు అప్పట్లో అంత రిలేషన్షిప్ కూడా మాకు లేదనేది కూడా తను చెప్పినట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఇవాళ విచారణలో కూడా అదే విషయాన్ని కూడా ఆయన ప్రస్తుతంగా చెప్పే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే నిన్న చూసాం, johnny master వాళ్ళ వైఫ్ కూడా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆమె విక్టిమ్ మీద అనేకమైనటువంటి అలిగేషన్స్ కూడా చేసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విక్టిమే జానీ మాస్టర్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించి ట్రాప్ చేసింది, ఆమెకి మల్టిపుల్ అఫైర్స్ ఉన్నాయంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు అన్ని రకాల కోణాల్లో కూడా ఇప్పుడు విచారించాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు ఇప్పుడు మహిళా కమిషన్ ఇంటర్వెన్షన్ అయింది, దాంతోపాటు ఇటు భరోసా సెంటర్ ఉంది, ఇటు పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు. కాబట్టి దాదాపు అన్ని కూడా నాన్ బెయిలబుల్ వారెంట్. ఇప్పుడు పోక్సో వచ్చిన తర్వాత అది కూడా నాన్ బెయిలబుల్ వారెంటే. కంపల్సరీ కూడా అతన్ని ఇవాళ కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత రిమాండ్ దాదాపు 2-3 నెలల పాటు వరకు కూడా ఆయన్ని పెట్టే అవకాశం ఉంది. తర్వాత ఆయన్ని విచారణకి పిలిపించే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఈ రిమాండ్గా ఉన్నప్పుడు తనని కస్టడీకి అయితే నార్సింగ్ పోలీసులు కోరే అవకాశం ఉంది. కోరిన తర్వాత ఆయన దాదాపు 7 రోజుల నుంచి 8 రోజుల వరకు కూడా ఆయన్ని క్వశ్చన్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎవిడెన్స్ అయితే సాక్ష్యాధారాలను కూడా సేకరించారు కాబట్టి వాటి అతని ముందు ఉంచి బేస్ పూర్తి స్థాయిలో ఆడియోలు కానీ కొన్ని వీడియోలు కానీ కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా ఉన్నట్టుగా సమాచారం అవుతుంది. వాటి బేస్ చేసుకుని ఆయన్ని క్వశ్చన్ చేయబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఎంతవరకు johnny master వీటిని ఒప్పుకుంటాడు లేకపోతే వాటిని డినై చేస్తాడు? ఎందుకంటే కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత ఆయన కోర్టులోనే ఫైట్ చేస్తానని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే విక్టిమ్ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అనేది కూడా ఇప్పటికే johnny master సంబంధించినటువంటి వైఫ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు johnny master వైఫ్ మీద కూడా ఇటు అలిగేషన్ చేసింది కాబట్టి విక్టిము ముఖ్యంగా తను మల్టిపుల్ టైమ్స్ నన్ను కొట్టింది అనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని కూడా ఆమె పైన ఆ కేసు నమోదు చేస్తారా లేదని కూడా ఒక మీమాంసగా ఉంది. సో ఇవాళ జానీ మాస్టర్ని ఒక రహస్య ప్లేస్లో అయితే ఉంచి నార్సింగి పోలీసులు విచారణ చేస్తున్నారు. విచారణ చేసిన తర్వాత ఆయన్ని ఉప్పరపల్లి కోర్టుకి కానీ అలాగే ఎల్బీ నగర్లో ఉన్నటువంటి పోక్సో కోర్టు కానీ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కోర్టు ఏదైతుందో ఆ కోర్టులో అయితే ఆయన్ని హాజరుపరిచే అవకాశం ఉంది. హాజరుపరిచిన తర్వాత రిమాండ్కి అయితే ఆయన్ని పంపనున్నారు.
రానా, అయితే మరోవైపు బాధితురాలు ఏమంటున్నారంటే అతని భార్య కూడా ఇందులో ఉన్నారు, నన్ను ఎంతగానో బాధ పెట్టారు అంటున్నారు. ఆవిడపై ఎటువంటి కేసులు ఏమైనా నమోదు చేసే అవకాశం ఉందో, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అంటే బాధితురాలు దాదాపు 40 పేజీల నుంచి వరకు ఈ ఉమెన్ కమిషన్కి వెళ్ళినప్పుడు ఆమె కొంచెం ఫిర్యాదు చేసింది. 3 గంటల పాటు కూడా కూర్చొని మహిళా కమిషన్తో మాట్లాడినటువంటి సందర్భం, దాంట్లో అనేక రకాలైన అలిగేషన్స్ చేసింది. ముఖ్యంగా johnny master సంబంధించిన వైపు నన్ను దుర్భాషలు ఆడటము, మతం మారమని చెప్పడము, తర్వాత నన్ను కొట్టడము, ఇవన్నీ కూడా చేసింది, ఫోర్స్ఫుల్ చేసింది, బెదిరించింది అనేసి కూడా అలిగేషన్స్ చేశారు. సో అదొక వర్షను. అయితే నిన్న johnny master వైపు మాత్రం ఇంకో వర్షన్ చెప్తున్నట్టు నేపథ్యం కనపడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ అమ్మాయికి అవకాశాల కోసమో లేకపోతే ఫేమ్ కోసమో ఎదగాలనుకున్నప్పుడు జానీ మాస్టర్ని యూజ్ చేసుకుంది, ఆ రకంగా ట్రాప్ చేసింది. ట్రాప్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు చేస్తుంది. పోక్సో ఒకవేళ నిజంగానే 16 years 17 years ఏజ్లో రేప్ చేసింటే దాదాపు 5 సంవత్సరాల వరకు కూడా ఎందుకో కామ్గా ఉంది. అంత ఆమెకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే ఖచ్చితంగా కూడా ఎవరికో దగ్గర చెప్పిండాల్సింది, పోలీసుల దగ్గరికి వచ్చి ఎందుకు చెప్పలేదని కూడా ఆమె క్వశ్చన్ చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. సో నేను 2-3 సార్లు వార్నింగ్ ఇచ్చాను, ఎందుకంటే మాస్టర్కి దూరంగా ఉండమని చెప్పినటువంటి మాట వాస్తవమే. అది అందరి ముందు కూడా నేను చెప్పానని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒకవేళ నా పైన కేసు నమోదు చేసినా కూడా నేను ఖచ్చితంగా కూడా నా వర్షన్ అనేది నేను వినిపిస్తానంటూ కూడా జానీ మాస్టర్ సంబంధించినటువంటి వైఫ్ అయితే చెప్పినటువంటి నేపథ్యము. అయితే ఇప్పుడు విక్టిమ్ చెప్తున్నటువంటి వర్షన్కి జానీ మాస్టర్ వైఫ్ నిన్న సుమలత చెప్పినటువంటి వర్షన్కి చాలా వరకు కూడా డిఫరెన్స్ అయితే కనపడుతుంది. కావాలనే జానీ మాస్టర్ని కుట్ర చేసి ఇరికించారనేది చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
రానా, ప్రస్తుతం అయితే బాధితురాలు ప్రధానంగా ఏం డిమాండ్స్ పోలీసులు ముందుంచారు?
అయితే తనను లైంగికంగా వేధించడమే కాకుండా బెదిరిస్తున్నారు, చంపేస్తానని బెదిరిస్తున్నారు, నాకు కెరీర్ లేకుండా చేస్తున్నారు అనేది కూడా తను అలిగేట్ చేస్తున్నది. ఎందుకంటే దాదాపు 6 సంవత్సరాల నుంచి కూడా నేను అనేక బాధలు పడ్డాను. సో ఇక బాధలు పడే అంత ఓపిక కూడా నా దగ్గర లేదు. సో నాకు న్యాయం చేయండి, ఎందుకంటే ఇండస్ట్రీలో ఇప్పుడు నేను అలిగేషన్ చేస్తున్నటువంటి వ్యక్తి చాలా పెద్ద వ్యక్తి, పైగా పొలిటికల్గా కూడా అతనికి మంచి సపోర్ట్ ఉంది, పైగా ఆయనకి అన్ని ఇండస్ట్రీలో కూడా చాలా పరిచయాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కేసును నీరుగార్చే అవకాశం ఉందనేది కూడా ఆమె చెప్పినటువంటి వర్షం. దాంతోపాటు నాకు కొంతవరకు కూడా భద్రత కావాలనేసి కూడా ఆమె అడిగిన నేపథ్యంలో ఇప్పటికే భద్రత కూడా కల్పించారు. సో ఆమె చేసినటువంటి అలిగేషన్స్కి కొన్ని ప్రూఫ్స్ కూడా ఆమె పెట్టింది కాబట్టి వాటిని డీకోడ్ చేసే పనిలో కూడా ఉన్నారు. ఎందుకంటే అన్ని రకాలు కూడా ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది, నిజమా కాదని కూడా పోలీసులు తేల్చాల్సి ఉంటుంది. ఇదే అంశాన్ని కూడా కోర్టులో కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి సో ఆమె చెప్పింది, అలాగే ఇప్పుడు జానీ మాస్టర్ని విచారిస్తారు కాబట్టి ఆయన చెప్పింది చూసుకొని ఎంక్వైరీ చేసిన తర్వాత మాత్రం కోర్టులో అయితే submit చేయబోతున్నారు.
Right Rana, thank you.